హలో! హాయ్ అండి. Welcome to my channel N B C Vlogs. ఇవైతే కనుక మా ఊర్లో మా గొర్రెలు అనమాట. సో ఇది మా ఊరు అండ్ ఇది మా చేను కూడా. సో మా మేమైతే ఎందుకు చేను దగ్గర పోయినాం ఇప్పుడు బావి దగ్గరికి అంటే కనుక, మేము ఊరికి వచ్చాము అత్త వాళ్ళ ఊరికి, మా అత్త వాళ్ళ ఊరికి. మా అత్త మామ ఇద్దరు ఇంట్లో లేరు. సో జమీన్ దగ్గర ఉన్నారేమో అని వచ్చామన్నమాట. సో జమీన్కి ఇంకా కొంచెం ముందర అక్కడ ఇక్కడ లేరు బావి దగ్గర, ఇంకా అక్కడ ఏమన్నా ఉన్నారేమో అనేసి గుట్లో చేనులేకపోతున్నాము. అక్కడ దారిలో ఈ పూలేమో కనిపించాయి. ఏం పూలు? తంగేడు పూలు అనుకుంటా అవి. అవి మా పిల్లలు ఎప్పుడు చూడలేదంటే వాళ్ళకి పీకిచ్చుకుంటూ వాళ్ళతో ఆడిపించుకుంటూ వెళ్తున్నాము. మా ఆయన వెనకాల వీడియో తీస్తున్నాడు. మేము యాక్చువల్గా సాటర్డే ఒక ఫంక్షన్కి వెళ్ళాం కదా, మా తమ్ముడిది రిసెప్షన్ ఉంటే. సో అక్కడి నుంచి వచ్చామన్నమాట మార్నింగ్. అంత లోపలే మా అత్తయ్య వాళ్ళు చేనులోకి వచ్చేస్తున్నారు ఇంట్లో పని అంతా చేసుకొని. సో మాకు కీ లేదు కాబట్టి కీ ఇప్పించుకోవడానికి అనేసి మేము చేను దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఈ బావి దగ్గర లేరు, సో గుట్ట చేను దగ్గర ఉంటారేమో అనేసి అక్కడ గుట్ట చేనులోకి వెళ్తున్నాం అనమాట. ఇంకా అలా నేను మా బిందు ఆటలాడుకుంటూ తంగేడు పూలతో వాళ్ళకి అవి ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాము దారిలో. ఇలా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ పోతున్నాం. బాగానే ఉంది. అసలు నేను ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో పోయినాను ఈ చేను దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు పోతున్నాను. మా పెళ్ళై కూడా ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను అసలు చాలా వరకు వెళ్ళను, చాలా తక్కువ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి గుట్ట చేనులో జొన్నలు వేసేసారు. చూడండి సీనరీ అయితే చాలా బాగుంది కదా అసలు ఈ క్లైమేట్. ఎందుకంటే ఆ రోజు వర్షం పడేలాగా ఉంది. ఆ క్లైమేట్ అసలు సూపర్గా ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఆ క్లైమేట్ని. ఇలా జొన్న చేను అంతా వేసేసారు. నేను అంతా తీయలేదు, కొంచెం కొంచెం ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడ తీసేసాను. ఈసారికి ఎప్పుడైనా మొత్తం జమీన్ అంతా చూపిస్తాను. ఇప్పటికైతే ఇది చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? సీనరీ అయితే చాలా బాగుంది, ఆ క్లైమేట్ అంతా.
ఇంక ఇక్కడైతే మా ఆయన, మా పిల్లలు అందరూ సీనరీ చూస్తూ, అలాగే మా ఊరతను ఒక అతను ఉంటే అతనితో మాట్లాడుతున్నాడు మా ఆయన. ఈ జమీన్ విషయాలంతా హ్మ్, అదెట్లా, ఇదెట్లా, అది ఇది మాట్లాడుకుంటూ హ్మ్, వాళ్ళు సీనరీ చూస్తూ ఉన్నారు. ఇంతలోగా వర్షం స్టార్ట్ అవుతుందని తెలిసి మేమైతే ఇంకొక గుట్ట కింద ఒక రాయి ఉందన్నమాట. ఆ రాయి కిందకి వెళ్దామని వెళ్తూ ఉన్నాము. చూడండి. ఇక్కడైతే మా ఆయన్ని పిలుస్తున్నాను. ఇంకా రాలేదు. వాళ్ళు సీనరీనే చూసి ఎంజాయ్ చేస్తున్నారు బాగుంది అనేసి. సో, నేను సరే అనేసి ఇంకా వీడియో తీస్తూ ఉన్నాననమాట ఆ సీనరీని. మా ఊరు క్లైమేట్ చాలా బాగుంది కదా! నిజానికి ఇవన్నీ వాల్ పేపర్స్‌లో, సీనరీస్‌లో చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడైతే మస్తు భలే ఉంది. హ్మ్. చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా పాప ఇంకా ఫోటోస్ తీయమా అని దానికి స్టిల్ పోజ్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ సరే అనేసి వాన వర్షం వచ్చేలాగా ఉంది అనేసి అక్కడ గుట్ట కింద ఒక రాయి ఉందన్నమాట పెద్దది. సో, అక్కడ వెళ్దాము, అక్కడ వెళ్ళి కూర్చుంటే నానమ్మ అనేసి మా ఆయన అక్కడ తీసుకెళ్తున్నారు. నేనైతే ఇది సరిగ్గా చూసింది లేదు ఇదంతా ఈ చేను. ఒకే ఒకసారి వచ్చినాను కాబట్టి ఎక్కువ బావి దగ్గర ఉండే చేను దగ్గరికే వెళ్తాను. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలో ఉన్నది. ఇది కొంచెం దూరం ఉంది కాబట్టి నాకు ఒకదానికే రావడానికి కొంచెం భయము. సో, నేను రాను ఇక్కడంతా. సో, నేనేమి అంతగా చూడలేదు ఇది ఎప్పుడు. ఆహ్, ఊరికే వస్తాను, ఎప్పుడైనా వెళ్తాను. ఒకే ఒకసారి వచ్చినాను కాబట్టి. సో, అక్కడ గుట్టుంది. అక్కడ రాయుంది. రా వెళ్దామని మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. చూడు జొన్న చేనులోనే అలాగే వెళ్తున్నా నేను వీడియో తీసుకుంటూ. చాలా అంటే ఆ కర్రల్లో పోవడం వల్ల, అవన్నీ కుచ్చుకోవడం వల్ల కొంచెం ఏదో ఇరిటేషన్‌గా అనిపించింది స్కిన్‌కి. ఆహ్, కళ్ళకి పడుతుందనేసి అక్కడ ఫోటో తీస్తున్నంటే ఫోటోకి నేను ఫోజిచ్చాను. ఇవి కంది చెట్లు దాంట్లోనే. ఇదో ఇది గుట్ట అన్నమాట పైన చేనుకి దగ్గరలోనే ఉంటది. ఆహ్, హ్మ్. గుట్ట దగ్గరికి వచ్చేసాం మేము యాక్చువల్‌గా. అక్కడి నుంచి కూడా కొంచెం సీనరీ తీసాను. ఈ ఊరు ఫ్రంట్ సైడ్ అది. ఈ సీనరీ వచ్చేసి. హ్మ్. చూడండి ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ వర్షం పడుతూ ఉంది. సో, మేము గుండు కింద కూర్చొని ఉన్నాము. అది కూడా వీడియో తీస్తాను చూస్తురు గాని. చూడండి వర్షం స్టార్ట్ అయింది. కొంచెం పచ్చగా బాగుంది కదా! సీనరీ అయితే అదుర్స్ నిజంగా చాలా చాలా బాగుంది సీనరీ మాత్రము. నేను ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చింది లేదు, చూసేది లేదు. అద్దో ఆడ గుండు కింద కూర్చున్నాను చూడండి ఎంత బాగుంది కదా మా ఊరు సీనరీ. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైము ఈవినింగ్ బయటికెళ్ళి అలా షూట్ చేయడం అనమాట. సో, ఇక్కడ గుండు కింద కూర్చున్నాం చూడండి. గుం- గుండు కింద కూర్చొనేసి వీడియో తీసాను నేను. వర్షం పడుతుంటే వర్షంలో ఎలాగ నానింది లేదు, కాళ్ళు మాత్రమే నానుతాయి, హెడ్ నాందనమాట. అక్కడ కూర్చున్నాము. మా వాడు నేను కనిపిస్తలేదంటే నేను బెండ్ అయ్యాను కొంచెము మా హస్బెండ్ దగ్గరికి. వర్షం పడుతూ ఉంది చిన్న చిన్నగా చూడండి. ఎలా ఉంది మా ఊరు, బాగుందా? అలాగే మా జమీన్ ఎలా ఉంది? మా జమీన్ మొత్తం చూపించలేదు, మా ఊరు మా ఊరు సీనరీ మాత్రమే చూపించాను. మా ఊరు కూడా చూపించలేదు, సీనరీ మాత్రమే. ఎలా ఉంది, బాగుందా? వర్షం స్టాప్ అయ్యాక ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, నేను మా ఫ్యామిలీ మొత్తము. సో బాగున్నాయా పిక్స్? <laughs> మా వాడిని పైకి ఎక్కించి అక్కడ నిల్చొని మా వాడు తీస్తూ ఉన్నాడు ఫొటోస్. ఇంకిక్కడ రాయి దిగేసి పోతూ ఉన్నాం అనమాట. <laughs> నడవడానికి చాలా కష్టంగా ఉంది గుట్టలో. ఎంతో ఇబ్బంది పడి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము చూసేయండి. ఎందుకంటే నాకైతే అది ఫస్ట్ టైం అనమాట రాళ్ళు ఎక్కడం దిగడం అంతా. ఇది మీరు చూసారా? చూపిస్తారా అండి. ఇది మన ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. దీంట్లో అయితే దీన్ని తెలుగులో అయితే నాగదారకాయలు అంటారు. ఇవి తింటే చాలా బాగుంటాయి కానీ ముండ్లు ఉంటాయి, మరీ విపరీతంగా ముండ్లు ఉంటాయి అసలు. నాకైతే ఆ రోజు డ్రెస్కి అంతా కుచ్చుకున్నాయి, అంతా ఇంత కాదు. ఇక్కడ మా హస్బెండ్ పీకుతున్నారు చూడండి, డ్రాగన్ ఫ్రూట్ లాగే ఉంటది. కానీ ముండ్లు జాస్తి ముండ్లుంటాయి. కొంచెం కేర్ఫుల్గా పీక్కోవాలి. పైన ముండ్లుంటాయి. సో రాతికేసి బాగా ముండ్లన్నీ రుద్దేసి మరి లోపల ఇంకొక ముళ్ళు ఉంటుంది, ఏదైనా ఒక పుల్ల తీసుకొని ఆ ముళ్ళు తీసేసి తినాల్సి ఉంటుంది. ఇదండి ఇవి ఫ్రూట్స్ అన్నమాట. ఇవి ఇలా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి, నోరంతా రెడ్ అయిపోతది. ఇదిగోండి ఇక్కడ మా ఆయన చూపిస్తున్నారు చూడండి, అదేనండి కాయి. దాన్ని అయితే ఇలా ముళ్ళు తీసేసి రుద్దాలన్నమాట. అలా ముళ్ళు ఉన్నాయి కదా బయట ఎత్తుగా, అవి రుద్దేసుకోవాలి. అది రుద్దేసుకున్న తర్వాత ఏదైనా ఒక పుల్ల అలా తీసుకొని అలా కొంచెం కట్ చేయాలన్నమాట. దాంట్లో స్టార్టింగ్లో పెద్ద ముళ్ళు ఉంటది, స్టార్లో స్టార్ లాగా, అంటే స్టార్ రూపంలో ఉంటదన్నమాట ముళ్ళు. ఆ ముళ్ళు తీసేసుకొని తింటే చాలా బాగుంటది. ఆ ముళ్ళు కనుక గొంతులేకపోతే చాలా కష్టం, నోట్లో ఇరుక్కొనేస్తది. సో చూసుకొని తినండి కొంచెం. అలా ఆ పార్ట్ తీసేసినాక కొంచెం మరి చెక్ చేయాలి పైన ముళ్ళు ఏమన్నా ఉందా లేం ఏమి ఏంటి అనేసి. ఆ తర్వాత తింటే చాలా మంచిగా ఉంటది. ఇదండి ఇలా ఉంటదన్నమాట ఫ్రూట్ లోపల. అది తింటే కనుక చాలా బాగుంటది, చాలా టేస్ట్ కూడా. దాంట్లో సీడ్స్ అయితే ఇలా ఉంటాయి. ఆ సీడ్స్ ఉంచేయాలండి, లేకపోతే స్టమక్ పెయిన్ వస్తది చిన్న పిల్లలకైతే. పెద్దవాళ్ళైతే ఓకే, నో ప్రాబ్లం. ఆ రోజు మా వాడు కొంచెం ఇత్తనాలు కూడా మింగేయడం వల్ల వాడికి స్టమక్ పెయిన్ వచ్చింది. సో తర్వాత వామ్ వాటర్ వేస్తే సరిపోయింది, ఏమవ్వదు. హెల్త్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా హెల్త్కి మంచిదే ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తినడం, చాలా మంచిగా ఉంటది హెల్త్కి. సో మీరు కూడా తినండి. నేను కూడా అక్కడ తింటూ ఎంజాయ్ చేశాను. నిజంగా అంటే చాలా బాగుంది. ఒక్క ఫ్రూట్ కూడా లేదు, ఇంకా హాఫ్ ఫ్రూట్ తినకనే లిప్స్టిక్ లాగా అయిపోయింది. మనం ఈ దీంతో న్యాచురల్ లిప్స్టిక్ కూడా చేసుకోవచ్చేమో నాకు తెలీదు. బట్ మా ఆయన అంటున్నాడు లిప్స్టిక్ పూసుకున్నట్టు ఎర్రగా అయిపోయింది అనేసి. చాలా బాగుంది.
హ్మ్. ఆ టేస్ట్ కూడా పుల్ల పుల్లగా, తీయ తీయగా బావుందనమాట. మా వాడైతే ఫస్ట్ టైమ్ టేస్ట్ చేస్తున్నాడు కాబట్టి, మా పాప అయితే ఆల్మోస్ట్ తినింది చాలా సార్లు. ఎందుకంటే ఈ చేను దగ్గరికొచ్చినప్పుడల్లా పీక్కొని తినేదంట ఆ అమ్మాయి. నాకు కూడా పీక్కొచ్చేవాళ్ళు. నేను తినేదాన్ని. ఇక్కడే కాదు గానీ మా ఊర్లో కూడా నేను తిన్నాను చిన్నప్పుడు చాలా వరకు. మాది కూడా పల్లెటూరే కాబట్టి. హ్మ్. ఇంకా నా కొడుకైతే ఇష్టంగా తింటున్నాడు. వాళ్ళిద్దరూ పోటీ పడి నాకి, నాకి అని పోటీ పడి మరీ వాళ్ళ డ్యాడీ తెప్పించుకొని తింటున్నారు. వాళ్ళ డ్యాడీ అయితే ఇంకా చాలు రా, స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తూ ఉన్నారు. అయినా వినలేదు వాడు. ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నాడు తెలుసా అసలు. ఒక ఏడు, ఎనిమిది తినేసాడు వాడు. చూడండి ఎలా తింటున్నాడో. <laughs> మూతి, చెయ్యి అంత మొత్తం ఎర్రగా నా ఓనికంతా పూసేసాడు వాడైతే. ఇష్టంగా తింటున్నాడు. ఆ డ్రెస్ అంతా మొత్తం ఎర్రగా చేసేసుకున్నాడు. కానీ హ్యాపీనే అనిపించింది. పాపం చాలా ఇష్టంగా తింటున్నాడు. నేచురల్ ఫుడ్ నేచురల్ ఫ్రూట్ కదా! ఫస్ట్ టైమ్ టేస్ట్ చేస్తున్నాడనేసి. చూడండి అక్కడ ఎంత రెడ్‌గా అయిపోయింది అసలు బ్లడ్ లాగా. మా వాడి చెయ్యి చూడండి రెడ్‌గుంది. అక్కడ మా ఆయన ఇంకోటి రుద్దుతున్నాడనమాట. అలా రుద్దాలి. మీకు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా చిక్కితే ఇలాంటి ఫ్రూట్ గనక ట్రై చేయండి. చిక్తది ఆల్మోస్ట్ అడవిల్లోను, చేన్లల్లో అన్ని చోట్ల ఉంటాది. హ్మ్. ఇప్పుడు సిటీలో ఉంటున్నారు కాబట్టి అంతగా తెలియకపోవచ్చు. బట్ ఎక్కడైనా వెళ్తూ ఉంటారు కదా! ట్రిప్స్‌కి అలా వెళ్తున్నప్పుడు మేబీ ఎక్కడైనా మీకు చిక్కొచ్చు. అలాంటప్పుడు అది తీసుకొని ట్రై చేసి తినండి. ఓకేనా? Thank you for watching. Bye. అలాగే ఇది ఇంకొకసారి మా ఊరు సీనరీ చూపిస్తున్నాననమాట. ఆకాశంలో నాకెందుకో ఇది నచ్చింది. అందుకే బాగుందని ఇంకొకసారి పెట్టాను. వీడియో క్లిప్ యాడ్ చేశాను. Thank you for watching. Bye.